ఆ బుక్కులో ఏ విధంగా దాని ప్రకారం చేసుకోండి. ఒక్కరోజే చేసుకోవచ్చు ఆ పారాయణ. సప్తాహం చేసుకోవచ్చు. సప్తాహం 16. అయితే అట్లా చేసినప్పుడు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. జై శ్రీమన్నారాయణ. మరి ఈ శ్రీరామ రామచంద్రుడి యొక్క దయ వల్ల మన యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా, వర్షం పడుతున్నా మనం వచ్చే టయానికి చిన్న చిన్న పలు చినుకులు పడుతూ మనము ఆటో దిగి ఇంట్లో మనకి ఇబ్బంది లేకుండా కొంత ఎండ వచ్చి ఇక్కడికి వచ్చేంత వరకు కాపాడుతూ ఆయన చేశాడు ఈ కార్యక్రమాన్ని. మనం కానే కాదు. రామచంద్ర ప్రభు, సీతామాతకు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అవోప వాళ్ళందరికీ, ముఖ్యంగా భాగ్యలక్ష్మి గారికి, తర్వాత నాకు ఈ భగవద్గీత కూడా నాకు దయవల్ల బాగా భగవద్గీత కూడా నేను తృప్తికరంగానే. సరే సరే. సౌవర్ణాంబరధారిణీ వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలా వందే వందే పుస్తకపాశమంకుశధరా స్రగ్భూషితాముజ్వలా త్వాం గౌరీ త్రిపురా పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. మీకు వాసవి
ప్రొద్దుటూరు అవోపా మరియు అవోపా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో ముడియం కృష్ణమూర్తి సుబ్బ రత్నమ్మ గారి ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో, ముడియం బద్రీనారాయణ మరియు జగదీష్ గారి ఆర్థిక సహకారంతో 6వ తేదీ జూన్ 2024 నుండి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు, 12వ తేదీ ఈరోజు అనగా బుధవారం ఈరోజు సాయంత్రం సుందరకాండ సప్తాహము చివరి రోజు, 7 రోజులు చాలా చక్కగా రాధా మేడం గారు చాలా చక్కగా అందరికీ చదివి నేర్పించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ముడియం చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ముడియం కృష్ణమూర్తి సుబ్బరత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సహాయంతో అవోప మహిళా విభాగం ఆధ్వర్యంలో అవోప మిట్టా వెంకట కృష్ణయ్య అవోప భవనం నందు 7 రోజులుగా సుందరకాండ సప్తాహము పారాయణం జరుగుతుంది. నిన్నటి రోజు ఆరో రోజు అందరికీ క్విజ్ పెట్టి బహుమతులు కూడా అందజేయడం జరుగుతూ ఉంటుంది. వారు మాకు ఇలాగే ఎప్పటికీ సహకరించాలని ముడియం ట్రస్ట్ వారిని కోరుతున్నాము.
అవోప మహిళా విభాగం తరఫున ఈ సంవత్సరం 70-80 ప్రోగ్రాంలు చేశాము. అందరూ మహిళలతోటి చాలా ఉత్సాహంగా మజ్జిగ కార్యక్రమం కూడా భాగ్యలక్ష్మి చేస్తున్నారు. ఈ విధంగానే అందరూ సహకారంతో ముందుకు సాగాలని కోరుతున్నాను.
సుందరాకాండ పారాయణము 6వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు చాలా బాగా రాధమ్మ దీంట్లో చాలా బాగా జరిగింది. భాగ్యలక్ష్మి గారు రోజు ప్రసాదాలు తెచ్చి అన్ని చాలా దీన్నంతా బాగా దిగ్విజయం గావించినారు. దీనివల్ల మనం ప్రజలమందరము, ప్రొద్దుటూరు ప్రజలందరము క్షేమంగా ఉండి సుందరాకాండ ఫలితాన్ని అందరూ అనుభవించి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అవోప భవనంలో 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు సుందరకాండ పారాయణం మరియు సప్తాహానికి హాజరైనటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ కార్యక్రమానికి మూల కారకులైనటువంటి ముడియం కృష్ణమూర్తి ధర్మపత్ని సుబ్బరత్న చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సాయంతో ముడియం బద్రీనాథ్ సార్ గారు, ముడియం జగదీష్ గారు, వారి ధర్మపత్ని గారు అందరూ వారు ఆర్థిక సాయంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సుందరాకాండ పారాయణం ముందు కూడా భగవద్గీత, తర్వాత అన్నమాచార్య కీర్తనలు కూడా మన గురువు గారి చేత బోధింపబడినది. అందరూ కూడా బాగా సంతోషంగా వచ్చి ఈ భగవద్గీతలో కానీ, అన్నమాచార్య కీర్తనలో కానీ, ఇప్పుడు సుందరాకాండ పారాయణంలో కానీ బాగా పాల్గొని జయప్రదం చేసినారు. ఎక్కడైతే సుందరాకాండ పారాయణం జరుగుతుందో, మహాభారతంలో విరాట పర్వం జరిగినప్పుడు ఈ వర్షాలనేది పడడం ఒక ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మూల కారణం.
ఈ మహాభారతం, రామాయణం, భాగవతం, భగవద్గీత, మన యొక్క హిందువుల యొక్క గ్రంథాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవి మన ఇళ్లలో పెట్టుకొని ఎప్పుడు కూడా మన చేతనైన కాడికి మన ఇష్టమైనవి చదువుతూ ఉంటే హిందువుల యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. అందరం కూడా మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ, మన యొక్క ధర్మాన్ని పాటిస్తూ, మన యొక్క హిందూ మతాన్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ ఎవరి శక్తులు మన మీద పడకుండా కాపాడాలని ఆ శ్రీరామచంద్రుడు ఆజ్ఞించినాడు. ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ పారాయణం చేయడం కూడా చాలా సంతోషం. జై శ్రీరామ్, జై వాసవాంబ. ఓకే.